పాత్రికేయ సోదరులందరికీ నమస్కారం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ పెట్టినాక తెలుగుదేశంలోకి వచ్చి ముఖ్యమంత్రిగా పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఒకటో తారీఖు ముఖ్యమంత్రి పదవి చేపట్టిన తరువాత ఈరోజు పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఐదు వందల నాలుగు ఐదు వేల నాలుగు వందల పద్నాలుగు రోజులు కంప్లీట్ చేసిన ముఖ్యమంత్రిగా భారతదే మా ఆంధ్రప్రదేశ్లో చరిత్ర సృష్టించడం కూడా జరిగింది. ఒకటే కాదు, ఈరోజు ఆయన తీసుకున్న నిర్ణయాలు ఏదైతే ఎన్టీఆర్ గారు ఉన్నప్పుడు మాండలిక వ్యవస్థను తెచ్చి, ప్రజల వద్దకు పాలన తెచ్చి, జన్మభూమి కార్యక్రమాలు తెచ్చి, గ్రీన్ అండ్ క్లీన్ కార్యక్రమాలు ఇవన్నీ కూడా సక్సెస్ఫుల్గా కావడానికి కారణం ప్రధానంగా మరి ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అంతేకాదు, ఈరోజు నేను ఒకటే చెప్తున్నా, ప్రతి జిల్లాలోనూ సుమారు పది నుంచి పదహైదు ఇంజనీరింగ్ కాలేజీలు పెట్టిన ఘనత, మెడికల్ కాలేజీలు పెట్టిన ఘనత, ఇది ప్రైవేట్గా కానీ గవర్నమెంట్గా కానీ ఈ పెట్టిన ఘనత మొట్టమొదటిగా చంద్రబాబు నాయుడు గారిది. అదేవిధంగా ఈరోజు మరి పంతొమ్మిది వందల తొంభై ఐదు తొంభై ఆరు నుంచి మరి విజన్ ట్వంటీ ట్వంటీ పెట్టారు. ఇప్పుడు దాన్ని అందరూ కూడా అప్పుడు మరి ప్రతిపక్షం వాళ్ళు హేళన చేశారు, ఈయన ఉంటాడా, ఇది చూస్తాడా అని. ఇది కంపల్సరీగా ఆయన చూశాడు. అదేవిధంగా ట్వంటీ ఫార్టీ సెవెన్ కూడా పెట్టాడు. ఆ ట్వంటీ ఫార్టీ సెవెన్లో మన రాష్ట్రం ఎట్టుండాలా, మన దేశం ఎట్టుండాలని దేశంలో ఉండే ముఖ్యమంత్రులు కూడా తెలియజేసిన ఘనత ఈరోజు మన ముఖ్యమంత్రి గారిది. అంతేకాదు, విద్యారంగంలో చూస్తే డిఎస్సీలు పెట్టింది ఈ మరి జగన్మోహన్ రెడ్డి ఒక్క డిఎస్సి కూడా పెట్టలేదు. కాకపోతే రాజశేఖర్ రెడ్డి రెండు డిఎస్సీలు పెడితే చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు డిఎస్సీలు పెట్టి ఈరోజు స్కూల్ ఎడ్యుకేషన్ బ్రహ్మాండంగా తీసుకొచ్చిన ఘనత ఈరోజు చంద్రబాబు నాయుడు గారిది. అదేవిధంగా ఇదే రోజు డిజిటల్ కరెన్సీని కరెన్సీని తక్కువ చేస్తూ డిజిటల్లోనే అన్ని కార్యక్రమాలు జరపాల. ఈరోజు ఫోన్పే కానీ లేదా మిగిలిన గూగుల్ పేమెంట్ కానీ ఇవన్నీ కూడా చేసింది చంద్రబాబు నాయుడు గారు. భారతదేశంలో మొట్టమొదటిసారిగా అన్నా క్యాంటీన్లు పేదవాళ్ళ కోసం పెట్టింది చంద్రబాబు నాయుడు గారు పెట్టించి దాన్ని రద్దు చేయించడం కూడా జరిగింది. ఇవి అన్నిటికైనా మనం రాయలసీమలో ఉన్నాం. ఈరోజు రాయలసీమలో చూస్తే నదులు అనుసంధానం చేసి నిన్ననే కూడా చూసాం, కుప్పంకి వెయ్యిన్ని రెండు వందల అడుగుల ఎత్తులో ఉండే కుప్పానికి మరి ఈరోజు శ్రీశైలం నుంచి పదిహేడు లిఫ్టుల ద్వారా తీసుకొచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. దాన్ని మొట్టమొదటిగా మరి నగిరి గాలేరు కానీ, హండ్రీనేవా కానీ ఇవన్నీ కూడా సుజల స్రవంతిలో పెట్టింది ఎన్టీఆర్ అయినా దాన్ని ఇమ్మీడియట్గా దాన్ని పాలనతో తన పాలనతో ఇమ్మీడియట్గా పోలవరాన్ని ప్రతిరోజు సోమవారం సోమవారాన్ని పోలవరం రోజుగా గుర్తించి అవన్నీ కూడా కంప్లీట్ చేసి ఈరోజు తీసుకొచ్చారు. అంతేకాదు ఈరోజు మాకు చిత్తూరుకి కూడా నేను కుప్పం వచ్చినప్పుడు ప్రామిస్ చేయడం కూడా జరిగింది. చిత్తూరుకి కూడా ఆ నీళ్లుని డ్రింకింగ్ వాటర్ తీసుకొని నెక్స్ట్ మంత్ నెక్స్ట్ ఇయర్ మరి ఆగస్టు అంతా చేసి తీరుతాను అని చెప్పింది మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా రాష్ట్ర రాజధాని ప్రతి ఒక్కరూ అనుకున్నారు, ఇరవై తొమ్మిది వేల మంది రైతులు ముప్పై ముప్పై మూడు వేల ఎకరాలు మరి ఎక్కడ ఇచ్చిన ప్రపంచంలో ఎక్కడ ఎవరు ఇవ్వలేదు. రైతులు ఒక మంచి రాజధాని కోసం ఇస్తే దాన్ని వైఎస్ఆర్ వాళ్ళు ఈ ఐదేళ్ళు దాన్ని ఎంత నాశనం చేసినా మళ్ళా వచ్చి కష్టపడి టూ థౌజండ్ ట్వంటీ సెవెన్కి నేను రాజధానిని కంప్లీట్ చేస్తాను, కంపల్సరీగా దీన్ని పూర్తి చేస్తానని చెప్పింది ముఖ్యమంత్రి గారు. చెప్పిన దాన్ని తూచా తప్పకుండా అనుసరిస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాంటి ముఖ్యమంత్రి మనకు ఉండడం మేము ఎంతో జన్మ తరించింది. మా జిల్లా నుంచి వచ్చిన దానికి మరి ఇంతకన్నా అదృష్టం ఇంకోటి లేదు. ప్రతిసారి కూడా మేము చెప్తాం, చిత్తూరులో డెవలప్మెంట్స్ కొందరి వల్ల జరిగింది. ఆ విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు వల్ల చిత్తూరు జిల్లా ప్రజలంతా అదృష్టవంతులు. ఆయన ముఖ్యమంత్రి అయిన దానివల్ల ఆయన రెండు వేల ఇరవై తొమ్మిది నుంచి ఎలక్షన్ జరిగితే కూడా మళ్ళా ఒక ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి తప్పకుండా మరి ఈ రాజ రాష్ట్రాన్ని మన చిత్తూరు జిల్లాని కాపాడుతాడనే ధీమా ప్రతి ఒక్కరిలో ఉంది అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ thank you.